బాగానే ఉందన్న మార్కెట్. రేట్లు ఎట్టున్నాయి? బర్రెని బట్టి ఉంటాయి.
హాయ్ ఎవ్రీవన్, నవంబర్ 2వ తారీఖు ఆదివారము మార్కెట్ చూసుకోవచ్చు. ఎర్రగడ్డ మార్కెట్. జాఫరాబాద్ జాతి గేదె ఉంది ఇక్కడ. ఈ వారం అయితే పర్లేదు, ఈ గేదెలు అయితే ఒక రకంగా బాగానే వచ్చినాయి. లాస్ట్ వీక్తో పోల్చుకుంటే కొంచెం ఎక్కువనే వచ్చినాయి. అన్ని రకాల బ్రీడ్లు వచ్చినాయి మార్కెట్కు గేదెలు. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. వీడియోకు హైప్ కూడా ఉంటుంది, హైప్ కూడా ఇవ్వండి. ఈ వారం కొంతమంది రైతులు ఒట్టి గేదెలు కూడా తీసుకెళ్లారు. అంటే క్లైమాక్స్కి వచ్చినట్టు పాలు చివర్లో ఉండేటివి అవి కూడా తీసుకెళ్ళినారు. అంటే వాళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ కట్టించుకుంటారు అనేసి తీసుకెళ్లారు. ఇక్కడ ముర్రా జాతి బుల్ ఉంది, హెవీ సైజ్ ఉంది బుల్ అయితే. సైజు కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ, సైజు, పల్లేసేదాన్ని బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్న పేయలు ఉన్నాయి, ముర్రా జాతి ఉన్నాయి కొన్ని. ఇంకా మనం ఈ వారం ఏ రేటులో గేదెలు అమ్ముడైపోయినాయో చూద్దాము వీడియోలో.
బ్రదర్, ఇది ఎంత కొన్నారు ఈ జాఫరాబాద్? రేట్ కితనా రేట్? ఏక్ బీస్ లక్ష ఎంత అన్నా చెప్పనా? ఆహా, ఇదైతే 1,20,000 పడిందంట. ఇది జాఫరాబాద్ జాతి గేదె, 1,20,000.
ఇది పాడి గేదె 82,000కు సేల్ అయింది, 82,000కు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. దాని కాఫీది పచ్చి గేదె. ఇది సూడి గేదె, ప్రజెంట్ 6 నెలల సుడితోందనేసి చెప్తున్నారు. 6 మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో 77,000కు సేల్ అయింది, 77,000కు అమ్ముడైంది. సైజు చూసుకోవచ్చు, మీడియం సైజ్ ఉంది గేదె అయితే. ఇది
గేదె అమ్ముడైంది. బ్రదర్ ఎంత కొన్నారు బ్రదర్? 85, 85,000కు అమ్ముడైంది, 85,000కు. సూడిదా బ్రో? 6 నెలల 8 నెలలు ఉంటుందా? చెక్ చేయలేదా మీరు? గేదెది 1,00,000 రూపాయలకు అమ్ముడైంది, 7 నెలల సుడితో ఉంది, 7 మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. ఒక్కొక్క దూడ 27,000 పడిందంట, 27,000. వయసు ఎంత ఉంటుందన్న?
2 సంవత్సరాలు ఉంటాయి ఇవి. అంటే
ఇది ఒకటి గ్రేడ్ ముర్ర ఉంది.
2 సంవత్సరాలు బరాబర్ ఉంటాయి.
వయసు వచ్చేసి 2 సంవత్సరాలకు అటు ఇటుగా ఉంటుంది, 2 సంవత్సరాల దాకా ఉండొచ్చు వయసు. ఇది బుల్లు అమ్ముడైంది. అన్న ఎంత కొన్నారన్న బుల్లు? ఎంత పోయింది?
వాళ్ళు 90 చెప్పారు, పడడం 66 పడింది.
కొన్నారా? ఎన్ని పళ్ళ మీద? పాల పళ్ళ 2 పళ్ళు వేసిందా?
2 పళ్ళు అన్నాడు.
2 పళ్ళు వేసిందా? క్రాస్ చేస్తుందా?
స్టార్ట్ చేస్తున్నాం.
క్రాస్ చేస్తుందా? 66,000కు సేల్ అయింది. క్రాస్ అయితే చేస్తుంది అనేసి చెప్తున్నారు. సైజ్ కూడా చూసుకోవచ్చు. ఇది పాడి గేదె. బ్రదర్ ఇది ఎంత కొన్నారు? ఇది ఎంత కొన్నారు ఈ గేదె? లక్ష? 1,00,000 రూపాయలు పడిందా? ఈయన ఎన్ని రోజులు ఉంటుందన్న?
ఏమన్నా 3 నెలలు దాటి ఉంటుంది, 3 నెలలకి ఎక్కువ అవుతుంది.
మళ్ళీ మళ్ళీ పాడి మ్యాక్సిమం అయిపోయింది కదా.
దూరం ముండితో వచ్చింది. మళ్ళా ఇక మన అదృష్టం అది.
ఎన్ని?
అంటే మాకు ఇప్పుడు లేవు కదా కొనవాలి తప్పదు.
అవునులే. అంటే ఒక 4 నెలలు ఇస్తుందా, 3 నెలలు ఇస్తుందా?
మనకి పాలు కావాలి, ఇస్తే 7 నెలల వరకు కొనలు వాళ్ళ దగ్గర ఇస్తే
ఎన్ని వచ్చు అన్న పాలు? ఒక 4-4 ఉంటాయి ఇప్పుడు.
ఉంటాయి.
ఈ బుల్లు ధర 56,000 చెప్తున్నారు, 56,000. సైజు కూడా చూసుకోవచ్చు, మంచి క్వాలిటీతో ఉంది. ఫైనల్ గా 43,000కు సేల్ అయింది ఇది, 43,000కు. జాఫరాబాద్ జాతి దున్నపోతు.
ఇక్కడ బ్రదర్ వాళ్ళు వచ్చేసి 2 గేదెలు కొన్నారు, 85,000 85,000 లెక్క. బ్రదర్ ఏమైనా సూడి ఉన్నాయి ఇవి?
సూడేం లేవన్న.
సూడి ఏం లేవు. మళ్ళీ మీరు పోయి కట్టించుకోవాలా?
మేము కట్టించుకోవాలి. మేము పాల నమ్మకం మీద తెస్తాం మనం.
సక్సెస్ ఇప్పుడు పాలు ఉన్నాయి అంతే. ఎన్ని ఉన్నాయి దీని దగ్గర? ఎన్ని వచ్చు బ్రదర్ పాలు ఇప్పుడు?
4 4 అన్న.
4-4. సో దీని దగ్గర అయితే ప్రజెంట్ 4-4 లీటర్లు పాలు ఉన్నాయి అనేసి చెప్తున్నారు. ఇది బ్రదర్ ఇది అంతేనా? దీని దగ్గర కూడా ప్రజెంట్ 4-4 పాలు ఉన్నాయి అనేసి అంటున్నారు. బ్రదర్ ఇవి కడతాయా మళ్ళీ?
అది చెప్పలేం అన్న, చలికాలం కడితే కట్టచ్చు, కంపల్సరీ కడితే కట్టించకూడదు.
కట్టచ్చు. ఇట్లాంటివి ఎప్పుడైనా తీసుకుపోయారా? అంటే ఇట్లా తీసుకుపోయి First time.
లేదన్న, ఫస్ట్ టైం. First time.
ఎన్ని అయితే గేదెలు ఉంటాయి బ్రదర్? ఎన్ని అయితే ఉంటాయి?
ఇవాళ మూడో ఐదు ఉంటాయి అన్న.
3 ఐదు. ఈయన ఒక 8 నెలలు అట్లా ఉంటాయా?
ఉండవచ్చు.
ఉండొచ్చు కదా 8 నెలలు. ఈయన 8 నెలలు అట్లా ఉండొచ్చు అనేసారు. ఈయనప్పుడు ఒక 6-6 ఇస్తాయా మళ్ళీ? అంటే ఇస్తాయి.
వేస్తాయి అన్న.
డైరీ బ్రదర్ మీది? ఇంటికాడ డైరీ ఉందా?
డైరీ కాదు, మామూలుగా రైతు.
వైట్. ఈ గేదె 7 నెలల సుడితో ఉంది. 7 months pregnant buffalo. 1,10,000కు సేల్ అయింది, 1,10,000కు. జాఫరాబాదీ జాతి గేదె. దారాలు చూసుకుంటున్నారు, క్వాలిటీ కూడా చూడవచ్చు. అన్న పచ్చి మీద ఎన్ని వచ్చానా?
ఇవ్వాలి 20 ప్లస్ ఇవ్వాలి, 20 ప్లస్ ఇవ్వాలి.
ఒక 7-7 అయితే పెట్టుకోవచ్చా?
ఏ పక్క
హెవీ సైజ్ ఉంది గేదె అయితే.
ఇగో ఇట్లా ఇదిందా నెత్త పెడుతున్నా.
వీళ్ళే తీసుకున్నారు గేదెను.
ఈ పడ్డదూడలు అమ్ముడైనాయి. ఒకసారి అడుగుదాం బ్రదర్ ఎంత కొన్నారో. ఇందులో ఒకటి మినీ జాతి కూడా ఉంది. ఎంత పడ్డాయి బ్రదర్ ఒకటి?
44 పడ్డాయి అన్న.
ఇది 44,000 పడింది. అన్ని యావరేజ్గానా?
ఈ నాలుగు.
ఓకే, ఇది ఇది అది ఈ మినీ,
ఇది అది, ఇది అది 37.5 పడ్డది.
ఇది ప్లస్ ఆ లాస్ట్ ఉన్నది 37.5 పడ్డది. సో ఏమన్నా కట్టని అన్ని రెడీగా ఉన్నాయి హీట్కు?
ఇవి అంటే ఈ చలికాలంలో కట్టాలి.
బ్రదర్ అవగాహన ఉందా బ్రదర్ ఏమన్నా దూడల గురించి? ఇప్పుడు ఉంది, బర్రెలు ఉన్నాయి.
ఉందన్న, మాకు బర్రెలు ఉన్నాయి.
ఇప్పుడు 44,500 పెట్టి కొన్నారు. దీనిలో రేపు సాక్కుంటే ఒక రూపాయి మిగులుతుందా?
ఎందుకు మీరు ఏమన్నా సాక్కోనికనే?
సాక్కొనికనే లే, అట్లనే కాదు, సూడి కట్టించుకొని ఇప్పుడు 44,500 అంటున్నా.
ఇది ఈయన సుడి కట్టి మళ్ళీ ఈయన టైంకి పోతే ఇది 80,000 పోవాలి ఒకటి ఈజీగా.
80,000 అంటే నిండు సూడి మీదనా? ఎప్పుడు
ఇంకా సుడి అంటే ఈయన టైంలో, ఈయన టైంకి వచ్చే వరకు ఖచ్చితంగా 60 పోతుంది.
ఫస్ట్ టైం ఎర్రగడ్డకు రావడం, ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా?
నేను ఫస్ట్ టైం అన్న
ఫస్ట్ టైం రావడం. వాళ్ళ రేట్లు ఎంత చెప్తున్నారు?
రేట్లా వాళ్ళు ఇది ఒక్కటి 50 చెప్పిరన్న.
50 చెప్పినారు. వయసు ఎంత ఉంటుంది వీటి వయసు? అయితే ఒక 3 సంవత్సరాల దాకా ఉంటుందా?
3 ఇయర్స్ ఉంటాయి అన్న ఇది.
దీనికి 3 ఇయర్స్ ఉంటుంది. ఇవేమో ఒక 2.5 సంవత్సరాలు ఉంటాయి. ఈ రెండు ఇది ప్లస్ ఆ లాస్ట్ది 2.5 ఉంటుంది.
ఇది
మిగతా మొత్తం 3 సంవత్సరాలు ఉంటాయి. అంటే సంక్రాంతి కదా హీట్కి వస్తాయా?
వస్తాయి.
కట్టేయడమే. ఎట్లా బుల్లా సేమనా
బుల్లే అన్న మా దగ్గర ఉంది.
ఉంది? ఆల్రెడీ బుల్ ఉందా?
ఉంది.
ఓకే, డైరీ ఫామా? ఎన్ని ఉన్నాయి గేదెలు?
నాకు 6 ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి.
6 ఉన్నాయి. పాలు ఎంత పోతున్నాయి?
నా సైడు 53 రూపాయలు లీటర్.
53 రూపాయలు. అంటే వాళ్ళు వచ్చి పిండుకొని
లేదు లేదు, మేము పిండి వాళ్ళకి బూత్ పోయాలి.
పిండి బూతు పోసినా 53 రూపాయలు కట్టిస్తారా?
అంతే.
Okay brother, thank you.
Okay, welcome.
ఈ దూడ 20,000కు సేల్ అయింది, 20,000కు. సైజ్ చూసుకోవచ్చు. వయసు సంవత్సరం 3 నెలలు అట్లుంటుంది. 1 year 2 months అట్లా ఉంటుంది. మరి అవి మీరేనా తీసుకుంది అవతలి? అవి ఎంత పడ్డాయి ఇప్పుడు? ఇది 20యా?
ఇది 25, 35 రెండు.
రెండు కలిపి ఈ రెండు దూడలు 35,000 పడ్డాయంట. 35,000 అంటే 17,500. ఆ రెండు ఒక్కొక్కటి 17,500 పడింది. ఇవేమో ఒక సంవత్సరం ఉంటాయి వయసు.
అది ఏమైనా సంవత్సరం
ఇది ఒక సంవత్సరం 3 నెలలు, సంవత్సరం 2 నెలలు అట్లా ఉంటుంది. అవి వీటితో పోల్చుకుంటే కొంచెం తక్కువ ఉంటుంది అంతే కదా.
ఇదే సంవత్సరం
ఎట్లా అనిపించింది బ్రదర్ రేటు?
ఏమో అట్లా మామూలుగా చూసి తీసుకోవాలి.
అంతేనా? నువ్వే తీసుకున్నావా లేకపోతే ఎట్లా? నువ్వే తీసుకున్నావు. ఈ మూడేనా?
ఇంకొకటి తీసుకున్నా.
మూడు తీసుకుంటావా? ఎట్లున్నాయి మీ దగ్గర పాల రేట్లు అట్లా?
50.
50 రూపాయలు.
ఇక్కడ బ్రదర్ వచ్చేసి ఒకటి జాఫరాబాద్ జాతి గేదె కొన్నాడు. వివరాలు అడిగి తెలుసుకుందాము. అని ఎట్లా ఎంత పెట్టి కొన్నావు అనేది?
83,000 పెట్టుకున్నా.
83,000 పడింది.
80.
చూడు నన్ను ఏమన్నా?
లేదు.
చూడేం లేదు. పాలు ఉన్నాయా?
ఉన్నాయి, పాలు అయితే ఉన్నాయి, 3 3 అవుతుంది.
3-3. అంటే ఇంకా పాల మీద అయితే గ్యారంటీ అయితే ఏం లేదు.
లేదు, పాలు అయితే లేదు, కట్టించుకోవాలి.
సో ఒకటి దాని కిందనే కొన్నావు 83,000.
ఒకటి దానికి 83.
ఇది కట్టే ఛాన్సులు ఎంతవరకు ఉంటాయి అన్న? ఇప్పుడు 83,000 పెట్టి కొన్నావు కదా, హెవీ సైజ్ ఉంటది.
ఖచ్చితంగా ఉంటాయి. ఖచ్చితంగా.
అంటే బుల్తో క్రాస్ చేపిస్తారా లేకపోతే సెమెన్ వేస్తారా?
సమయం ఇస్తా.
సెమెన్ వేపిస్తారు.
సమయం.
అంటే అన్న ఇప్పుడు వాళ్ళు కూడా ట్రై చేసి ఉంటారు కదా అట్లా సెమెన్ వేపించడం కానీ అట్లా కానీ
కానీ అంటే ఒక్కొక్క ఏరియా మామూలుగా నిలబడితే ఒక్కొక్క ఏరియా నిలబడదు.
అట్లా కూడా ఉంటుందా?
అట్లా కూడా.
అంటే ఒక గేదెనే తీసుకున్నారా ఇంకేమన్నా?
ఒకటే తీసుకున్నాం.
ఒక గేదెనే.
ఒకటే.
ఇప్పుడు మీరు లాంగ్ నుంచి వచ్చారు కదా, ఒక గేదె అంటే మళ్ళీ ట్రాన్స్పోర్ట్ సుమారు ఉంటుంది కదా,
అవును, 8.5 ట్రాన్స్పోర్ట్.
8,500. సో ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారు ఎర్రగడ్డకు?
వచ్చింది, 5-6 సార్లు వచ్చింది.
5-6 సార్లు వచ్చారు. తీసుకుపోయారన్నా
తీసుకెళ్ళినా సూడి కానీ మామూలు తరిపి కూడా తీసుకెళ్ళి.
సూడి గేదెలా? ఇప్పుడు ఇక్కడ తీసుకుపోయిన గేదెలో సక్సెస్ ఏనా? ఎట్లా అంటే మీకేనా మళ్ళీ ఏమన్నా అమ్ముకొని అట్లా ఏమన్నా
మామూలుగా ఇక్కడ నుంచి తీసుకెళ్ళి మేము మళ్ళీ పాకం చేసి అమ్ముకుంటున్నాం.
పాకం చేసుకుని అమ్ముకుంటారు?
అమ్ముకుంటున్నాం ఖచ్చితంగా మేము.
మిగులుతుంది ఒక రూపాయి ఇక్కడ నుంచి తీసుకుపోయింది. ఇంతకుముందు తీసుకుపోయినా అంటారు కదా 4-5 సార్లు వచ్చి, మిగిలినాయా?
దాంట్లో 1 లక్ష రూపాయలు మిగిలింది.
ఒక లక్ష రూపాయలు.
లక్ష
దాంట్లో ఏమైనా పోయే కేసు ఏమైనా ఉన్నాయా? అంటే ఇప్పుడు ఇన్నిసార్లు తీసుకుపోయారు కదా, అంటే ఏదైనా సరే గుడ్ల మాయ కానీ అట్లా ఏమైనా వచ్చి గేదె నీకైతే అలాంటివి అయితే ఎప్పుడు జరగలేదు, అన్ని సక్సెస్ కన్ఫామ్గా.
అట్లా ఏం రాదు, ఇంతవరకు ఏం రాదు. ఇంతవరకు రాదు, నాకైతే రాదు కన్ఫామ్గా.
సో తీసుకోవచ్చు.
ఆ నమ్మకం మీద ఇక్కడికి వచ్చాను నేను.
సో బ్రదర్ వచ్చేసి జాఫరాబాద్ హెవీ సైజ్ గేదె ఉంటుంది అన్న. ఎన్ని అయితే గేదె ఉంటుంది అనేది? 4 గీతలు ఉంటుందా?
లేదు లేదు, 3 అవుతుంది.
3 ఈతలా?
3 అవుతుంది.
3 ఈత అనేసి అంటున్నారు. ఎన్ని వచ్చన్న పాలు నీ అంచనా ప్రకారం పచ్చి మీద ఈనప్పుడు?
అంటే మా పచ్చి మీద 8 8 ఉంటాయి.
8-8 ఇస్తుంది, 16 లీటర్ల కెపాసిటీ.
రోజు మీద 16 ఉంటాయి. ఖచ్చితంగా కట్టి ఇంతే
ఇప్పుడు నువ్వు పాకంగా వచ్చినప్పుడు ఈ గేదె నీ దగ్గర ఎంత అవుతుంది అన్న అందాజుగా?
2.5 లక్షలు పోతుంది.
అంత అవుతాయా?
ఖచ్చితంగా పోతుంది.
అంత వీటి కొనేటోళ్ళు ఉన్నారా మీ సైడు?
అవును.
ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.